epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.
ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. అనుకూలమైన గురుగ్రహం ప్రభావం చేత చాలా విషయాల్లో విజయం సాధిస్తారు. జీవిత సాధనకు సంబంధించి గురుగ్రహం అనుగ్రహం చేత మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. గురువు పంచమ షష్టమ స్థాన సంచారం, రాహు చతుర్థ సంచారం, కేతువు దశమ స్థాన చలనం, శని తృతీయ స్థాన చలనం, శుక్రమౌఢ్యములు ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. విద్యా సంబంధమైన విషయాలు, వాహన కొనుగోలు, నూతన గృహం ప్రయత్నించే వారికి అనుకూల కాలమని చెప్పవచ్చు. కుటుంబంలో శుభకార్యాల కోసం ధనాన్ని విరివిరిగా హెచ్చిస్తారు. మీరు ధనం వ్యయంలో చేసే ప్రణాళిక రాబోయే భవిష్యత్తులో ఉత్తమ ఫలితాలు అందిస్తాయి. పోటీ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. యోగా, మెడిటేషన్, ప్రకృతి వైద్యం, వైద్య వృత్తులు, ఆధ్యాత్మిక విద్యను బోధించే వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు, దూర ప్రాంతాల్లో పనిచేసే వారికి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వారితో సంబంధాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు చేసేవారు, మార్పు కోసం చేసే ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన వాతావరణం నెలకొంటుంది. మీరు పనిచేసే విద్యా సంస్థలు, కార్యాలయాల్లో మోసం జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త వహించాలి. ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్స్ ఉంటాయి. కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక పరంగా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో ఇచ్చిన రుణాలు తిరిగి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. లాయర్లకు, టీచర్లకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ లభిస్తాయి. సాంకేతిక లోపాలు రాకుండా చూసుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. సోదర సహోదరి వర్గానికి చెందిన వారు అభివృద్ధిలోకి వస్తారు. శత్రువర్గంపై విజయాన్ని సాధిస్తారు. అవివాహితులకు వివాహ కాలం అని చెప్పవచ్చు. వివాహ విషయంలో జాతక పరిశీలన చేసుకుని ఒకటికి రెండు సార్లు అన్ని విషయాలు తెలుసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. సంతానపరంగా ఎదురు చూస్తున్న వారికి మంచి సమయం, సానుకూల ఫలితాలు అందుకుంటారు. పూల తోటలు, పండ్ల తోటలు, అపరాల పంటలు వేసే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా అలంకరణ సామాగ్రి, బ్యూటీ పార్లర్, ఫ్యాషన్ డిజైనింగ్ వారికి అనుకూల కాలం. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవారు, దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు జాగ్రత్త వహించాలి. రక్తహీనతకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ధనుసు రాశి వారు నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి మంచి అనుకూలమని చెప్పవచ్చు. భాగస్వామి వ్యాపారాల కంటే సొంతంగా చూసుకోవడం అనేది మంచిది.
ఒకరి మీద నమ్మకంతో ముందుకు వెళ్ళడం కూడా మంచిది కాదు. ఏ పనైనా మీకు మీరుగానే చూసుకోవాలి. దానివల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యాపారంలో లాభసాటిగా ఉన్నప్పటికీ ధనం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఏ విషయాన్నైనా సరే అవసరమైతే తప్ప ఖర్చు పెట్టకండి. మీ మీద నమ్ముకున్న వాళ్ళకి మీరు న్యాయం చేయగలుగుతారు. దైవానుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. విద్యార్థి విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలమని చెప్పవచ్చు. అయితే కష్టపడి చదవాల్సిన సమయం కూడా చెప్పవచ్చు. ఎంత కష్టపడి చదివితే అంత లాభసాటిగా ఉంటుంది. ఈరోజు పట్టుదలతో చదవడం వల్ల భవిష్యత్తులో మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలకి దూరంగా ఉండడం మంచిది. స్త్రీలతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త వహించాలి. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి పని నిదానంగా సాగుతుంది. ఎందుకు మనకి ఇలా జరుగుతుంది మనోవేదన చెందుతారు. కానీ ఏ పనైనా మీకు నిదానంగా ఉంటుంది. ఇవాళ జరగాల్సిన పని 10 రోజుల తర్వాత జరుగుతుంది. దానివల్ల మంచి ఫలితాలు అందుకుంటారు. ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.